Hi friends, welcome back to Bhavani Styles and Blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు మరొక అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. చాలా రోజులైంది కదా అన్బాక్సింగ్ వీడియో పెట్టక. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఈ వీడియోకి కనీసం 100 లైక్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేసి వీడియోని సపోర్ట్ అయితే చేయండి. శారీ చూడండి, బిస్కెట్ కలర్ హ్యాండ్ ప్రింట్ అండి. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. Pink colour biscuit colour combination అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, చాలామంది ఇష్టపడతారు. శారీ వచ్చేసి కోటా శారీ అండి. ఇంకొక శారీ అన్బాక్సింగ్ వీడియో అండి. ఈ శారీ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు లేటెస్ట్గా ఫోటోషూట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి, పెళ్లి కూతుర్లకైతే ఈ శారీ ఏ క్లాస్ సూపర్ అని చెప్పుకోవచ్చండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. ఓన్లీ 1500 ఫ్రీ షిప్పింగ్లో మీ ఇంటికే వచ్చేస్తుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ ఉందండి. మీరు బుక్ చేసిన 1 వీక్కి మీ కొరియర్ రిసీవ్ అయిపోతుందండి. శారీస్ కాదండి, డ్రెస్సెస్ అన్ని రకాలు అవైలబుల్ ఉంటాయండి. శారీ చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు లేటెస్ట్ instagramలో ఎంతో అల్చర్ చేస్తుందండి ఈ శారీ. నాకైతే చాలా బాగా నచ్చిందండి. బ్లౌజ్ కూడా కలంకారీ ప్యాటర్న్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. మొత్తం ప్లెయిన్ కాదండి, చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. శారీ మాత్రం చాలా బాగుంది. 6 మీటర్స్ పక్కా వస్తుందండి ఈ శారీ అయితే. 6 మీటర్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి 80 మీటర్స్ వస్తుంది. మీకు కూడా నచ్చితే ఈ శారీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. మీరు వాట్సాప్ చేసిన వెంటనే పేమెంట్ నెంబర్ ఇస్తామండి, వెంటనే పేమెంట్ చేయండి. అవైలబుల్ అడిగిన తర్వాత 2 డేస్ తర్వాత పేమెంట్ చేస్తున్నారండి, అప్పటికి అవైలబుల్ ఉండదండి. మీకు కన్ఫామ్గా కావాలనుకున్నప్పుడే వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఎందుకంటే మీకు మళ్ళీ మీరు పేమెంట్ చేసినాక మళ్ళీ రిటర్న్ చేయాలంటే కష్టం అవుతుంది కదా ఫ్రెండ్స్. అందుకే ముందే క్లియర్గా వీడియోలో చెప్తున్నానండి. మీకు కన్ఫామ్ ఆర్డర్ అనుకున్నప్పుడే వాట్సాప్కి పిన్ చేయండి. మీకు కూడా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. Thank you for watching. Bye.